పడిపోయినట్టేలే.
ఎటెళ్ళిందిరా?
అన్నో ఓ నో, రోంత జరగండి అన్నా. అన్నో మిమ్మల్నే ఏందట చూసాండారు? రోంత జరగమంటే.
అన్న అనేసిందేంట్రా?
అన్నది నన్ను, నిన్ను కాదు.
అంతేనంటావా?
జర్నీ ముందుకు వెళ్ళాలి అంటే అలాగే అనుకోవాలి. పద పదా.
చూడండి ఎంత క్రౌడ్ ఉందో. కొత్తగా బుక్ my show app వచ్చింది. అందులో బుక్ చేస్తానే అంటే వద్దు, థియేటర్లో దొరుకుతాయి అన్నారు. ఇప్పుడు ఏం చేద్దామే?
అన్నో ఓ అన్నో, నిన్నే. అవునన్నా.
అమ్మని
అన్నో బాగుండావా? గుర్తుపట్ల మొన్న గుళ్ళు చూచావుగా. అన్నా ఆడోళ్ళ లైన్ జాచిగా ఉండదన్నా. 4 టికెట్లు తెచ్చిచ్చారా? ప్లీజ్ ప్లీజ్ అన్నా, ఏమనుకోకే.
ఇదిగోండి.
Thanks అన్నా. మధ్యలో ఒంటరి వెళ్కే కలుచాగా కూల్ డ్రింక్ తాపించాలే.
ఒంటేలకు వచ్చినప్పుడే కూల్ డ్రింక్ తాగిపించాలా? ఇప్పుడు తాగిపించకూడదా? నువ్వేమో దానికి తాళి కట్టాలనుకుంటున్నావు, అదేమో నీకు రాఖీ కట్టేయాలనుకుంటుంది. పద, షో స్టార్ట్ అవుతుంది, పద. కాఫీ షాప్లో పెళ్లి చూపులా బా, మరి ఆ గుళ్ళో అమ్మాయి పరిస్థితి ఏంటి?
నాన్న చెప్పారా, కాదని లేక వస్తున్నా.
ఓహో సరే, నువ్వు వెళ్ళు, నేను బండి పార్క్ చేసి వస్తాను.
సరే బాబా.
అన్నో ఓ అన్నా, ఏంది ఇక్కడ? ఏంది అటువైపు చూస్తుండావు? రా అన్నా, వచ్చి కూర్చో కూర్చో. ఫార్మల్ ప్యాంటు, షర్టు, దానికి ఇన్సర్టు. ఏందన్నా కథ? మంచిగా రెడీ అయి వచ్చినావు. నీ సంగతేందో గాని నేనైతే పెండ్లి చూపులకే వచ్చిండా అన్నా.
మీనాక్షి
అంటే నన్ను చూడ్డానికి వచ్చింది నువ్వా అన్నా? భలే ఎక్సైటింగ్ ఉందన్నా. సూర్య, సూర్య ఒక్క నిమిషం.
Karthika పౌర్ణమి రోజు ఉదయం నాన్న నీ ఫోటో చూపించారు. అందరికీ నచ్చావు. ఆ రోజు సాయంత్రం గుళ్ళో నా వెంట పడుతూ నాకు సైట్ కొడుతున్నావు. నన్ను చేసుకోబోయేవాడు నా వెంట పడుతూ సైట్ కొడుతుంటే థ్రిల్లింగ్గా అనిపించింది. మనిద్దరం ఇలా కలుసుకునే వరకు నిన్ను టీజ్ చేద్దామని, రేపు పొద్దున మన పిల్లలు మీ పెళ్ళెలా జరిగిందని అడిగితే చెప్పడానికి ఒక కథ ఉండాలి కదా.
మరి అటు కనిపించినప్పుడు అలా అన్నా అన్నాను ఎందుకన్నా?
కరెక్ట్ టైంకి వచ్చేస్తావు. సరదాగా ఆట పట్టించడానికి అన్నాను, అంత మాత్రాన అది రిలేషన్ అయిపోదు కదా అన్నయ్య.
అన్నంత మాత్రాన అయిపోద్దా ఏంటి? ఎట్టి పరిస్థితుల్లోనే అవదు, గ్యారంటీగా అవదు. అన్నయ్య నేను
అంతే కదా సూర్య?
నగర శివారు ప్రాంతమైన నల్లగండ్లలో ప్రముఖ న్యాయవాది, పౌర హక్కుల సంఘ నేత రాజగోపాల్ హత్యకు గురయ్యారు.
చూస్తున్నారు కదా, చందానగర్ పోలీసులు హత్య జరిగిన ప్రాంతంలో విచారణ చేపట్టారు.
సిఐ గారికి ఫోన్ చేశాను సార్, స్పాట్కి వస్తున్నారు సార్ ఇప్పుడు.
చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నల్లగండ్లలో రాత్రి 10 గంటల ప్రాంతంలో ఈ హత్య జరిగినట్లు తెలుస్తా ఉంది. నిర్మానుష్య ప్రాంతం అవడం వల్ల పెద్దగా జనసంచారం కూడా లేదు.
Wait, wait, wait. Wait. Please let me do my work.
Sir,
Information ఎవరిచ్చారు?
మన పెట్రోలింగ్ పోలీస్ సార్.
క్లూస్ ఏమైనా దొరికాయా?
ఇంకా లేదు సార్.
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫార్మ్ చేశారా?
చేశాం సార్.
పోస్ట్ మార్టం ఫార్మాలిటీస్ చూసుకో Reddy.
Okay sir. Bhaskar sir, బాడీని తీసుకుని గాంధీ హాస్పిటల్కి వచ్చి. అలాగే sir.
Sir, it's an accident or murder?
It is definitely a murder.
Sir, ఈ హత్య ఎవరు చేశారు? ఈ హత్యలో ఎంతమంది ప్రమేయం ఉందని అనుమానిస్తున్నారు?
సార్, ఇది రాజకీయ హత్య. సార్, ఈ హత్య చేసింది ఎవరు?
క్లూస్ ఏమైనా దొరికాయి సార్?
Please wait. ఇప్పటి వరకు మీకెంత తెలుసో నాకు అంతే తెలుసు. ఎవరు చంపారు, ఎందుకు చంపారు, వాళ్ళ మోటివ్ ఏంటి అనేది ఇన్వెస్టిగేషన్ చేయాలి. So please let me do my work.
Rajagopal ని చంపాల్సిన అవసరం ఎవరికుంది? ఎవరైనా వ్యక్తిగత కక్షలతో హత్య చేశారా? వేరే ఏ కారణాలతోనైనా హత్య చేశారా? ముందు ముందు విచారణలో తెలుసుకుందాం.
కొద్దిసేపటి క్రితమే రాజగోపాల్ గారి మృతదేహాన్ని గాంధీ హాస్పిటల్ నుంచి కేపీహెచ్బీ కాలనీలో ఉన్న తన స్వగృహానికి తీసుకొచ్చారు.
భారీగా తరలి వచ్చిన ప్రజా ప్రతినిధులు, ప్రజా సంఘాల నాయకులు, రాజగోపాల్ గారి అభిమానులు నివాళులు అర్పిస్తున్నారు.
ఇప్పుడే హోమ్ మినిస్టర్ నాగేంద్ర గారు నివాళులర్పించడానికి వచ్చారు.
Morning sir. Hey, move move.
చాలా మంచివాడు. 10 మంది బాగుండాలని నిస్వార్థంగా పనిచేసేవాడు. ఎన్నో సమస్యలు నా దృష్టికి తీసుకొచ్చేవాడు. మా ప్రభుత్వం తరపున రాజ్ గోపాల్ గారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ఆ ఇన్వెస్టిగేషన్ ఎవరు చేస్తున్నారా?
సార్ నేనే సార్.
ఇన్వెస్టిగేషన్ స్పీడప్ చేయండి. క్రిమినల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీడియా ముందు ప్రెజెంట్ చేయండి.
Definitely sir.
Home minister Nagender గారు ఈ కేసుని చాలా పర్సనల్ గా తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇటీవలే చందానగర్కు వచ్చిన సిఐ కిషోర్ కి ఈ కేసు అప్పగించడం జరిగింది. ఏ కేసునైనా 24 గంటల్లో సాల్వ్ చేసే కిషోర్ ఈ కేసుని ఎంత త్వరగా సాల్వ్ చేస్తాడో చూద్దాం.
Good morning sir.
Morning.
Good morning sir.
Ready Rajgopal గారి కాల్ లిస్ట్ వచ్చిందా?
Sir. Good morning sir. వచ్చింది సార్, తెచ్చాను, ఇదిగోండి.
ఈ లాస్ట్ 2 కాల్స్ ఏంటి?
ఇతను అవుట్ ఆఫ్ స్టేషన్ సార్, రేపు వస్తా అన్నాడు. ఇతను మాత్రం పిలిపించాను సార్.
చనిపోవడానికి ముందు ల్యాండ్ లైన్కి 6 సార్లు కాల్ చేశాడు.
ఆ number Mark diagnostic centre sir. Enquiry చేశాం. ఆ రోజు అక్కడ టెస్టులు చేయించుకున్నాడంట.
అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కలెక్ట్ చేసుకోండి.
Okay sir.
ఈ 1 వీక్లో ఆయన ఎవరిని కలిశాడో, ఎక్కడెక్కడ తిరిగాడో మొత్తం ఇన్ఫర్మేషన్ కావాలి.
Sure sir.
I want it as soon as possible.
Okay.
నమస్తే.
నమస్తే.
సారీ అమ్మా, ఈ టైంలో డిస్టర్బ్ చేస్తున్నందుకు. ఈ మధ్య ఆయన టెన్షన్ పడ్డం కానీ, ఏమైనా థ్రెటనింగ్ కాల్స్ రావడం కానీ అలాంటివి జరిగాయా?
అలాంటిదేం లేదు సార్.
మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా?
ఆయనకి ఎవరు శత్రువులు లేరండి.
ఇక్కడ మీ ఇంటి ముందు ఎవరైనా డౌట్ఫుల్గా తిరగడం కానీ చూసారా?
లేదు సార్.
మీ నాన్నగారికి డైరీ రాసే అలవాటు ఉందా?
లేదు సార్.
ఓకే అమ్మా, ఫర్దర్గా మీకు ఎవరి మీదైనా డౌట్ అనిపిస్తే ఇమీడియట్గా నాకు కాల్ చేయండి. ఉంటానమ్మా, thank you.